సహోదరి సహోదరులు, పంచిపెట్టే వ్యక్తిత్వము, వెదజల్లి వెదజల్లి ఏమిటట విస్తరించువారు కలరు. ఆ మాట చదివిస్తారండి. సామెతలు 11:24. వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు, తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి అనగా కరువుకు వచ్చువారు కలరు. వెదజల్లి అభివృద్ధి చెందిన వారు ఉన్నారు. ఇవ్వవలసిన దానికంటే తక్కువ ఇచ్చి కరువులో కూరుకుపోయిన వాళ్ళు కూడా కలరు. సహోదరి సహోదరుడా, దేవుడు ఏం చెప్పాడో తెలుసా? నువ్వు ఇచ్చేవాడిగా ఉంటావే కానీ పుచ్చుకునేవాడిగా ఉండవు. నీ చెయ్యి ఎప్పుడూ కూడా ఇచ్చే చెయ్యిగానే ఉండాలి. నువ్వు కొంచెం కలిగి ఉన్నప్పటికీ ఆ కొంచెంలోనే ఇచ్చేవాడివై ఉండాలి, సహాయం చేసేవాడివై ఉండాలి, ప్రేమ చూపించేవాడివై ఉండాలి. అది దేవుని యొక్క లక్షణం, దేవుని యొక్క తత్వం. అంతేకాకుండా గలిలయ సముద్రానికి మరొక ప్రత్యేకత ఏమిటయ్యా అంటే, సాధారణంగా మనం ఒక పట్టణం యొక్క ఎత్తు కానీ మనం తెలుసుకోవాలనుకున్నప్పుడు సముద్రంతో ఏం చేస్తారంటే సముద్ర మట్టంతో దాన్ని కొలుస్తారు. గలిలయ సముద్రం యొక్క ప్రత్యేకత ఏమిటంటే అది సుమారు 210 మీటర్లు దిగువన సముద్ర లెవెల్కి, సముద్ర మట్టానికి 210 మీటర్లు దిగువన లోతులో ఉన్నటువంటి సముద్రం. ప్రపంచంలో గలిలయ సముద్రం అంత లోతు అంటే, లోతు అంటే నేను మాట్లాడుతుంది సముద్రం లోతు కాదు. సముద్రం లోతు అప్రాక్సిమేట్గా 40 మీటర్లు ఉంటుంది. సముద్రం యొక్క లోతు అప్రాక్సిమేట్గా 40 మీటర్లు లోతు ఉంటుంది. 40 మీటర్లు అంటే అప్రాక్సిమేట్గా 130 నుంచి 140 అడుగులు లోతు ఉంటుంది. కానీ సముద్రం లెవెల్కి మాత్రం గలిలయ సముద్రం కిందకు ఉంటుంది. ఎగ్జాంపుల్, ఇది సముద్రం అనుకోండి, మీరు కింద ఉన్నారా పైన ఉన్నారా? మీరు కిందకున్నారు. ఎంత కిందకున్నారు? ఇంచుమించు 6 అడుగులు కిందకున్నారు. అలా సముద్ర మట్టాంతో పోల్చుకుంటే గలిలయ సముద్ర తీరము 210 మీటర్లు దిగువ భాగంగా ఉంది. అంత దిగువ భాగంలో, అంత అడుగు భాగంలో ప్రపంచంలో ఏ సముద్రం కూడా లేనే లేదు. దీనిలో నుంచి నేను నేర్చుకుంటున్న పాఠం, మీకు చెప్పాలనుకుంటున్న పాఠం ఏమిటో తెలుసా?
సముద్రం ఎంత దిగువనున్నా, ఎంత అడుగు భాగంలో ఉన్నా నా ప్రభు వాడుకోవడానికి సమర్థుడు. అలాగే నీ జీవితం కూడా మిగతా వాళ్ళతో పోల్చుకుంటే నువ్వు ఎంత అడుగు స్థాయిలో ఉన్నా, అట్టడుగు స్థాయిలో ఉన్నా నా ప్రభువు నిన్ను దీవించటానికి, హెచ్చించటానికి, వాడుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రపంచంలోనే బహు అట్టడుగు స్థానంలో ఉన్నటువంటి, అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి గలిలయ సముద్రాన్ని తన సేవ కోసం వాడుకున్నాడు. ఈరోజు ఎవరైనా ఉన్నారా మన మధ్య? మా కుటుంబంలో అందరితో పోల్చుకుంటే మా ఫ్యామిలీ ఆర్థికంగా అట్టడుగు స్థాయిలో ఉంది. ఆ విధంగా ఒకవేళ మీరు చూసినట్లయితే మళ్ళా నేను జ్ఞాపకం చేస్తున్నా, ఇప్పుడు దేవుడట తనకంటూ ఒక జనాంగము ఉండాలి, తనకంటూ ఒక రాజ్యము ఉండాలి అని చెప్పి ఒక వ్యక్తిని ఏర్పరచుకోవాలనుకున్నప్పుడు ఈ ముగ్గురు కొడుకులు ఎవరిని ఏర్పరచుకోవాలో చెప్పండి? పిల్ల జల్ల కలిగిన ఫలించిన ఫలభరితమైనటువంటి కొడుకులిద్దరిలో ఒకరిని ఏర్పరచుకోవాలి. కానీ దేవుడు ఎవరిని ఏర్పరచుకున్నాడో తెలుసా? ఆ ముగ్గురు కొడుకుల్లో బహుగా ఫలించిన ఇద్దరిని కాదండి, అసలు ఫలమే లేకుండా మోడు బారిపోయిన అబ్రహామునే దేవుడు ఏర్పరచుకున్నాడు. అబ్రహాముకు పిల్లలు లేరు. దేవుడేమో తనకంటూ ఒక రాజ్యాంగం ఉండాలి, తనకంటూ ఒక జనాంగం ఉండాలి, తనకంటూ ఒక రాజ్యం ఉండాలి అని దేవుడు ఆశిస్తున్నప్పుడు పిల్లలు కలిగినటువంటి కుటుంబాన్ని కదా ఏర్పరచుకోవాల్సింది, ఏర్పరచుకోవాలా? మరి పిల్లలు లేనటువంటి గొడ్రాలు అనబడుతున్న ఇల్లాలు ఏ ఇంట్లో ఉందో ఆ ఇల్లాలనే ఏర్పరచుకున్నాడు. పిల్లలు లేక ఉసూరుమంటూ నిరాశతో ఉన్న ఆ భర్తనే ఏర్పరచుకున్నాడు. ఏమర్థమవుతుంది మీకు? నా ప్రభు కళ్ళు ఎప్పుడూ కూడా అధికుల మీద కాదు, దీనస్థితిలో ఉన్న వారి మీదే ఆయన కళ్ళు ఎప్పుడు ఉంటాయి. ఈ విషయాన్ని మర్చిపోకండి. గలిలయ సముద్రం బహు దిగువన ఉన్నటువంటి సముద్రం అయినా సరే దేవుడు దాన్ని ఏర్పరచుకున్నాడు. మృత సముద్రమే పెద్దది, కానీ దేవుడు దాన్ని ఏర్పరచుకోవాలి. దేన్ని ఏర్పరచుకున్నాడు? ఏదైతే చిన్నదో దాన్నే ఏర్పరచుకున్నాడు. మీ సహోదరి సహోదరులు, దేవునికి కావలసింది గొప్ప వ్యక్తులు కాదు, మరి గొప్ప విశ్వాసం. దేవునికి కావలసింది గొప్ప వ్యక్తులు కాదు, మరి గొప్ప విశ్వాసం. ఆ విశ్వాసం నీలో ఉన్నట్లయితే దేవుడు నీ జీవితంలో ఖచ్చితంగా అద్భుతం చేయడానికి చాలినవాడు. ఈరోజు మనలో ఎవరైనా ఉన్నారా ఇంకా మీ జీవితాన్ని ప్రభువుకు అంకితం చేయని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? శరీర సంబంధమైన జీవితమే జీవిస్తున్నవారు ఉంటే ఈరోజు ప్రభువుకు మీ జీవితాన్ని అప్పగించండి. మీ హృదయంలో యేసు అడుగు పెట్టకుండా మీ శరీరం బాగుపడడం వల్ల ఉపయోగం లేదు.
మీరు గిన్నె లోపల కడుగుతారా, బయట కడుగుతారా? లోపల కడుగుతారు, ఆ తర్వాతే బయట కడుగుతారు. నా ప్రభు అదే చేయాలని ఆశపడుతున్నాడు. నిన్ను లోపల కడగాలని ఆశపడుతున్నాడు. నీ హృదయాన్ని కడగాలని ఆశపడుతున్నాడు. నీ హృదయం కడగబడితే నీ శరీరం ఆటోమేటిక్గా కడగబడుతుంది. ఈరోజు ప్రభువుని అడుగుతావా? ప్రభువా, నా హృదయం నిత్యము హిమము కంటే తెల్లగా ఉండాలయ్యా. కడగబడిన జీవితమే నేను జీవించాలి. శుద్ధీకరించబడిన జీవితమే నేను జీవించాలి. పరిశుద్ధమైన జీవితమే నేను జీవించాలి. ఎందుకంటే నీవు పరిశుద్ధుడు కాబట్టి. ఆ పరిశుద్ధత నాకు దయచేయ్యా, ఆ యథార్థత నాకు దయచేయ్యా, ఆ నీతియుక్తమైన జీవితం నాకు దయచేయ్యా. నాలో అనేకులు నిన్ను చూసే విధంగా నన్ను దీవించాయా. నాయనా, ఈ లోకంలో మేమేమి కలిగి ఉన్నా ఏమీ లేకపోయినా నీ రాజ్యంలో మేము నిత్యము జీవించే భాగ్యము ఏనాటికి దూరం కావడానికి వీలేదయ్యా. యేసయ్యా, నీ ఆత్మను మాకిచ్చావు కాబట్టి మాలో ప్రేమ కనిపించాలి, సంతోషం కనిపించాలి, సమాధానం కనిపించాలి, దీర్ఘశాంతం కనిపించాలి, దయాలుత్వం కనిపించాలి, మంచితనం కనిపించాలి, సాత్వికత్వం కనిపించాలి, ఆశా నిగ్రహము కనిపించాలి. మాలో నటన కనిపించడానికి వీలేదయ్యా, వేషధారణ కనిపించడానికి వీలేదయ్యా, లోక వ్యామోహం కనిపించడానికి వీలేదయ్యా. వాక్యముతో పోషించబడే బ్రతుకులు మాకివ్వమని యేసు నామం పేరట వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఈ అద్భుతమైన క్లుప్త సందేశం మీకు నిజంగా ఆశీర్వాదకరంగా ఉంటే 10 మందికి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. అంతేకాకుండా ఒక చక్కని కామెంట్ కూడా పెట్టండి. సోషల్ మీడియా ద్వారా ఎంతోమందికి విలువైన సందేశాన్ని షేర్ చేసే అవకాశం ఉంది కాబట్టి మీ ప్రయత్నం మీరు చేయాల్సిందిగా కోరుతున్నాను. మళ్ళా రేపు ఒక క్లుప్త మార్నింగ్ డివోషన్తో ముందుకు రాబోతున్నాను. అంతవరకు సెలవు.